Hi friends, welcome back to our channel Maguva tailoring and tips. ఈరోజు వీడియోలో బ్లౌజ్ పఫ్ హ్యాండ్ కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. కొత్త వాళ్ళకు కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు ఈజీ మెథడ్లో అయితే చూపిస్తామన్నమాట. చూడండి, ఇక్కడ కుట్టిన బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. పఫ్ అయితే ఎంత నీట్గా వచ్చింది కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ ఇలా లైనింగ్ని నాలుగు మడతలు వేసుకోవాలి. ఎడ్జెస్ మనకు ఆపోజిట్లో ఉండి ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఈ కింది సైడ్ ఈ ఖర్చు అనేది హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిన్నర ఇంచులు. పదిన్నర ఇంచుల్లో సగం ఐదు పావు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా రెండు ఇంచుల ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం హ్యాండ్ లెంత్ని మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అనమాట. తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. అంటే మొత్తం పది ఇంచులు అనమాట. పది ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ పది ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి పైకి పఫ్ కోసం మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. పఫ్ ఇంకా మీకు ఎక్కువ కావాలనుకుంటే మూడున్నర ఇంచుల దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇవతల సైడ్ కూడా పది ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి కిందికి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ స్టార్టింగ్లో కూడా ఇక్కడ కూడా సేమ్ మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకొని ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. మీకు పఫ్ కనుక ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఈ పైన మూడించులు తీసుకున్నాం కదా, మూడున్నర నాలుగు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం పది ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ కోసం. ఆర్మ్ రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు. పదహారు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేతి లూజుని అలాగే ఆర్మ్ లూజుని కలుపుకొని ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు, ఈ సైడ్కి అయితే ముక్కలు జాయింట్లు పడతాయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం పది ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా ఒక లైన్ డ్రా చేస్తే మనకు బాక్స్ లాగా వచ్చింది కదా. దీంట్లోన మనం హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం నార్మల్ హ్యాండ్ని ఇలా డ్రా చేసుకోవాలి. పైన ఇది మనకు వచ్చేసి పైన బాక్స్ ఉంది కదా, పఫ్ కోసం అన్నమాట.
ఈ టెన్ ఇంచెస్ దగ్గర నుంచి డౌన్ దించాం కదా, అదైతే మనకి నార్మల్ హ్యాండ్ రెడీ. ఇది పైనుంచి ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా లైట్గా తీసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి పఫ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మరీ ఎక్కువ కాకుండా అలాగని మరీ తక్కువ కాకుండా మీడియంగా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, క్లియర్గా ఇక్కడ మార్కింగ్ అయితే ఉంది. మీకు అర్థం కానట్లయితే కొంచెం ఒకటికి రెండు సార్లు చూసి అయితే చేసుకోండి కటింగ్ని. చాలా ఈజీగా అయితే అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి. చూస్తున్నారు కదా, ఈ పైనుంచి డౌన్ని లైట్గా తీసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ మార్కింగ్ పైనుంచి అయితే కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం ఆర్మ్ లూజ్ ఉంది కదా, ఇక్కడ ఒక నాచ్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఏడించుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏడించుల దగ్గరికి ఒక నాచు పెట్టుకోవాలి. మనకి ఎనిమిది ఇంచుల ఆర్మ్ లూజ్ కదా, ఏడు ఇంచులు ఎందుకంటే పైన మనం పఫ్ పెట్టినప్పుడు ఆ ఒక్క ఇంచ్ అనేది పెరిగిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ సెంటర్ నాచ్ ఒకటి పెట్టుకోవాలి. ఈ సైడ్కి అయితే మనకి చిన్నగా జాయింట్లు అయితే వస్తాయండి. మనకి కామన్గా ఏ హ్యాండ్ కట్ చేసినా సరే సైడ్ జాయింట్స్ అయితే కామన్ అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీనికి ఫ్రంట్ లోత్ అయితే తీయడం లేదు. ఈ పఫ్ హ్యాండ్కి మనకి ఫ్రంట్ లోతు తీయాల్సిన అవసరం అయితే ఉండదు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన లైనింగ్ని పరిచేసి హ్యాండ్ కట్ చేసుకొని ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడైతే నేను హ్యాండ్ అయితే లైనింగ్ పైపింగ్ అన్నీ వేసేసి ఇలా నీట్గా కుట్టి పెట్టేశానండి. ఇప్పుడు నేను లైనింగ్ అటాచ్ చేయడం మొత్తం చూపిస్తే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది, అందుకని హ్యాండ్ని రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు మనం పఫ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మనం ఇక్కడ మూడు నాచులు పెట్టాం కదా, చూడండి సెంటర్ నాచు ఒకటి, సైడ్ నాచులు రెండు ఉంటాయి కదా. ఇక్కడైతే కనిపించడం లేదు, మార్కింగ్ చేసి చూపిస్తా చూడండి. ఈ ప్లేస్లో అయితే నాచులు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ నాచు దగ్గర నుంచి సైడ్ నాచు దగ్గర నుంచి సెంటర్ నాచు వరకు అయితే ఇవి చిన్న చిన్నగా కుచ్చుల్లా పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చూపిస్తున్న విధంగా ఈ కుచ్చులు అయితే పెట్టుకోండి. అన్నీ సమానంగా వచ్చేటట్టు చూడండి.
చూడండి, ఇక్కడైతే ఈ గ్యాప్లో నాకైతే కరెక్ట్గా నాలుగు కుచ్చులు వచ్చాయండి ఒక్క సైడ్. ఈ సెంటర్కి వచ్చిన తర్వాత దీనికి ఆపోజిట్లో పెట్టాను అనమాట. ఈ కుచ్చులు అనేవి సెంటర్ వరకు నా సైడ్, ఇప్పుడు నేను కూర్చొని ఉన్నాను కదా, నా సైడ్ పెట్టి ఈ సెంటర్ నుంచి ఇంకో నాలుగు కుచ్చులు దీనికి ఆపోజిట్లో పెట్టాను. ఇక్కడైతే క్లియర్గా కనిపించడం లేదండి, కుట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను డిఫరెన్స్. మీకు కావాలనుకుంటే అన్ని కుచ్చులు ఒకటే సైడ్ పెట్టొచ్చు, కాకపోతే మనకి సెంటర్ వరకు ఒక సైడ్ నుంచి సెంటర్కి ఎన్ని అయితే వచ్చాయో ఇంకా ఉన్న సగభాగంలో కూడా అన్నే రావాలి. అలాగే అన్నీ సేమ్ ఉండాలన్నమాట. అలాగైతేనే మనకి పఫ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఒక ఫోర్ ఒక నాలుగు కుచ్చులు ఒక సైడు, ఇంకొక నాలుగు కుచ్చులు దానికి ఆపోజిట్లో పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకో హ్యాండ్ కూడా ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ ఈ కుట్టు అయితే చూపిస్తాను ఇంకో హ్యాండ్ని. దీన్ని కూడా మనం ఒక హ్యాండ్ ఎలాగైతే కుట్టుకున్నామో అలాగే మనకి నాచు దగ్గర నుంచి సెంటర్ వరకు నాలుగు కుచ్చులు, ఇవతల సైడ్ నాలుగు కుచ్చులు, దానికి ఎన్ని అయితే పెట్టామో ఇదే ఈ హ్యాండ్ కూడా సేమ్ అలాగే పెట్టాలండి. ఒకటి ఎక్కువగానే ఒకటి తక్కువగానే రాకూడదు. రెండు చేతులకి సమానంగా ఉండేటట్టు చూడండి. అలాగే ఫ్రిల్స్ కూడా అవి ఎక్కువ తక్కువ లేకుండా సైజ్ కూడా సమానంగా చూ ఉండేటట్టు చూసుకోండి. ఇంకో హ్యాండ్ కూడా ఇలా కుచ్చులు పెట్టినాక ఈ హ్యాండ్ అయితే చూద్దామండి. చూడండి, ఈ హ్యాండ్ అయితే క్లియర్గా తెలుస్తుంది కదా, ఈ పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. అలాగే కుచ్చులు ఆపోజిట్లో పెట్టాం కదా, క్లియర్గా తెలుస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ బ్లౌజ్ షోల్డర్ జాయింట్ ఉంది కదా, అంటే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ జాయింట్ చేసుకున్నాం కదా, ఆ జాయింట్ దగ్గరికి హ్యాండ్ సెంటర్ పాయింట్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా సెంటర్ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో కుచ్చులు ఉన్నాయి కదా, ఆ భాగాన్ని అయితే కరెక్ట్గా ఈ షోల్డర్ స్టిచ్ దగ్గరికి పెట్టేసి ఇలా ఒక చిన్నగా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ స్టార్టింగ్ నుంచి అయితే హ్యాండ్ని స్టిచ్ చేసేద్దాం. చూడండి, ఇక్కడ మనకి బ్లౌజ్ బాడీ కూడా నాచుంది, అలాగే హ్యాండ్ కూడా నాచు పెట్టుంది. అంటే మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది అనమాట. దాని గురించి నాచు పెట్టుకున్నాం కదా, ఈ నాచు నాచు కలిపేసి ఇలా స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని కరెక్ట్గా నాచులు అయితే అవుట్ అవ్వద్దండి, అంటే ఎక్కువగాని తక్కువగాని రావద్దు. ఇక్కడైతే మనకి కరెక్ట్గా వచ్చింది హ్యాండ్. ఒకవేళ హ్యాండ్ కనుక మనకి ఎక్కువ వచ్చినట్లయితే చిన్నగా ఒక కుచ్చు ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఇంకా తక్కువ వచ్చింది అనుకుంటే ఒక కుచ్చుని ఇప్పేసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఇవతల సైడ్ కూడా కరెక్ట్గా ఈ నాచులు అయితే కలిసాయి అన్నమాట. ఇలా నాచులు కలిస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ లూజు టైట్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక కుట్టు ఇలా వేసుకున్న తర్వాత దీనిపైనుంచి ఇంకో కుట్టు వేసేసుకోవాలి. మనం సెంటర్ ఇలా ఫస్టే జాయింట్ చేసి కొంచెం లాక్ చేసి అంటే రబ్ చేసుకున్నాం కదా, అలా చేసుకుంటే మనకి సెంటర్ మనం ఆపోజిట్ డైరెక్షన్లో కుచ్చులు పెట్టడం వల్ల అవి కొంచెం ఇటు అటు జరిగినట్టు కాకుండా ఇలా కరెక్ట్గా వచ్చేస్తాయి. షోల్డర్ పైన కరెక్ట్గా నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది పఫ్. ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. మొత్తం కుట్టిన తర్వాత బ్లౌజ్ హ్యాండ్ లుక్ అయితే ఇలా ఉందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.